హలో, అందరూ ఎలా ఉన్నారు? మీరు హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి అమ్మ పెళ్లి చీర recreate చేయబోతున్నాను అనమాట. నేను recreate చేయకముందు saree ఎలా ఉందో నేను ఇక్కడ వీడియో క్లిప్స్ యాడ్ చేస్తాను. ఇప్పుడు అయితే saree ఇలా ఉంది. నేను saree laces అవన్నీ యాడ్ చేశాక చాలా బాగుంటుంది కలరు. అండ్ ఈ మగ్గం వర్క్ లేసెస్ వచ్చేసి నేను శ్రీ బ్రహ్మాజీ నోవెల్టీలో తీసుకున్నాను. నేను ఆల్రెడీ లాంగ్ వీడియోలో కూడా మెన్షన్ చేశాను. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే వచ్చేసాయి నాకు. రాజమండ్రి లోకల్ ఉన్న వాళ్ళు అయితే ఒక్కసారి విజిట్ చేసి చూడండి, మీకే అనిపిస్తుంది. బయట ప్రైజెస్కి దీనికి కంపేర్ చేసి చూసుకుంటే మీకు చాలా బడ్జెట్లో అయితే వచ్చేస్తాయి. అలానే క్వాలిటీ తక్కువ అని కాదు, ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు వాళ్ళు విత్ ఎ వెరీ రీజనబుల్ ప్రైజెస్కి. నేను ఫస్ట్ ఒక్కటే బార్డర్ తీసుకున్నాను. బార్డర్కి సైడ్న చిన్నగా 1 ఇంచ్ అలా గ్యాప్ వచ్చిందనమాట. నాకు ఎందుకు అలా నచ్చలేదు అలా గ్యాప్ రావడం. ఇంకా అక్కడే వేరే చిన్న బార్డర్ మ్యాచ్ అయ్యే బార్డర్ ఉంటే దానికి కూడా అటాచ్ చేయించేసేసాను. మీరే చెప్పండి
ఎలా ఉందో. అండ్ లేసెస్ యాడ్ చేశాక బాగుందా, నార్మల్గానే బాగుందో కూడా మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. మళ్ళీ నేను వీడియో యాడ్ చేస్తా, చూసి క్లియర్గా చెప్పండి మీ ఒపీనియన్ ఏంటి అన్నది. నాకైతే ఈ 2 బార్డర్స్కి కలిపి 2500 అరౌండ్ అలా అయిందనుకుంటా. అండ్ నేను ఈ వీడియోలో గెట్ రెడీ విత్ మీ కూడా చేస్తున్నాను. స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ నా saree అయితే డ్రేప్ చేసుకుని వచ్చేస్తా. ఇలా మెరూన్ కలర్ శారీకి గోల్డ్ కలర్ బ్లౌజ్ పైరప్ చేశాను అనమాట. నేను బ్లౌజ్ క్లియర్గా కావాలి అంటే కామెంట్ చేయండి, నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అన్ని మాయిశ్చరైజర్ అయితే మంచిగా అప్లై చేసుకోండి. నేను స్టార్టింగ్లోనే చేసేసా. ఇంకా ఫేసెస్ కెనడా వల్ల రోజ్ గోల్డ్ స్ట్రోబ్ క్రీమ్ ఉంటుంది కదా, అప్లై చేస్తున్నా. మంచి షైన్ వస్తుంది ఇదైతే. ఇది రీసెంట్గానే పర్పుల్లో తీసుకున్నాను. ఇవే కాదు, నేను ఇప్పుడు చూపించే మ్యాక్సిమం ప్రొడక్ట్స్ అన్నీ కూడా నేను పర్పుల్లోనే తీసుకున్నా. మీరు ఎంత మంచిగా బ్లెండ్ చేస్తే మీ ఫేస్ అంత మంచిగా కనిపిస్తుంది. లేదంటే లైక్ స్పాట్స్ స్పాట్స్ కింద ఎక్కువ కేకి కేకి కింద కనిపిస్తుంది అనమాట. మీరు ఎంత ఫౌండేషన్ ఎంత కాంపాక్ట్ వేసినా సరే. ప్రైమర్ కూడా యూజ్ చేయొచ్చు, బట్ నేను స్ట్రోబ్ క్రీమ్ యూజ్ చేస్తున్నా. ఇక్కడ స్పాట్స్ కవర్ చేయడానికి ఇన్సైడ్ ప్రో కన్సీలర్ అయితే యూజ్ చేస్తున్నాను. గ్రీన్ కలర్ వచ్చేసి పింపుల్స్ ఉంటాయి కదా వాటికి, ఆరెంజ్ కలర్ వచ్చేసి మనకి డార్క్ సర్కిల్స్ వస్తాయి కదా దానికనమాట. మంచిగా స్కిన్ పైన అబ్జర్వ్ అయ్యేలా బ్లెండ్ చేస్తే గానీ నీట్ లుక్ అనేది రాదనమాట మీకు.
నెక్స్ట్ వచ్చేసి ఫౌండేషన్ అనమాట. నేను అసలు ఫౌండేషన్ యూజ్ చేయడం చాలా రేరు. అసలు నార్మల్గా మాయిశ్చరైజర్ ఏమైనా ప్రైమర్ are strobe cream రాస్తా అంతే. నేను మోస్ట్లీ ఇలా ఫౌండేషన్ స్టిక్స్నే యూజ్ చేస్తాను. లిక్విడ్ ఎందుకు అంత నచ్చవు నాకు. అండ్ నేను యూజ్ చేస్తున్న ఫౌండేషన్ నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. మంచిగా బ్లెండ్ చేస్తే ఒక గోల్డ్ షైన్ వస్తుంది అనమాట ఫేస్ మీద.
ఇంతలా వీడియో కోసమే రెడీ అవుతున్నా. నార్మల్గా అయితే సింపుల్గానే రెడీ అయిపోతాను. లైక్ ప్రైమర్, స్ట్రోబ్ క్రీమ్ ఏదైనా అప్లై చేసేసి తర్వాత కాంపాక్ట్ కూడా అసలు ఫేస్ మీద పెట్టను అనమాట నేను. లైక్ మేకప్ ఫిక్సర్ ఉంటుంది నా దగ్గర, అది స్ప్రే చేసేసి వెళ్ళిపోతాను అనమాట ఎక్కడికైనా. చాలా గ్లాసీ గ్లాసీ లుక్ వస్తుంది అనమాట దానికి. ఇంతకు ముందు కూడా నేను షుగర్లోని లిక్విడ్ స్టిక్ ఫౌండేషనే యూజ్ చేసేదాన్ని, కాంపాక్ట్ కూడా షుగర్లోనే యూజ్ చేసేదాన్ని. ఈ మధ్యన ఒక 2 మంత్స్ అయింది అనుకుంటా నేను ప్రొడక్ట్స్ అన్నీ చేంజ్ చేసి. నాకు తెలిసి మీకు చాలా హెవీగా కనిపిస్తుంది అనుకుంటా, మీరు డే నైట్లో చేస్తున్నా కదా అందుకే అలా కనిపిస్తుంది. నార్మల్గా అయితే అంత హెవీ ఏం లేదు. ఇలా మంచిగా నెక్కి ఫేస్కి కూడా స్మూత్గా బ్లెండ్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది మీకు. ఇక్కడే తెలిసిపోతుంది అనమాట మీకు మేకప్ అనేది. తర్వాత నేను కాంపాక్ట్ వచ్చేసి ఫిట్ స్కిన్ మేకప్ వాళ్ళు యూజ్ చేస్తున్నా. ఇంతకుముందు చెప్పాను కదా షుగరే యూజ్ చేసేదాన్ని, ఇది రీసెంట్గానే తీసుకున్నా. ఇది కూడా ఈ కాంపాక్ట్లో నాకు మెయిన్గా నచ్చింది 2 వేరియేషన్స్ వచ్చాయన్నమాట దీంట్లో. ఒకటి వచ్చేది షిమ్మర్ వస్తుంది, అది నైట్ టైం పార్టీకి అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇంకొకటి నార్మల్ లూజ్ పౌడర్ టైపే వచ్చింది. నా షేడ్ వచ్చేసి 02 అనమాట. బడ్జెట్లో బెస్ట్ కాంపాక్ట్ ఏది అంటే నేను ఇదే సజెస్ట్ చేస్తాను. అండ్ మీకు నేను యూజ్ చేసే ప్రొడక్ట్స్ కూడా క్లియర్గా చూపించాలి అంటే నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. Please do let me know in the comments. చాలామంది ఏం చేస్తారంటే ఓన్లీ ఫేస్కి అప్లై చేసేసి వదిలేస్తారు. నో, అలా చెయ్యొద్దు అసలు. నెక్కి కూడా అప్లై చేయండి, కొంచెమైనా అప్లై చేయండి. నెక్స్ట్ ఇంకా ఇది నా ఫేవరెట్ మేకప్ ఫిక్సర్ అనమాట. మంచి షైనీ షైనీ వచ్చేస్తుంది. యాక్చువల్లీ నేను ఇది లాస్ట్లో స్ప్రే చేస్తా, బట్ నేను ఇప్పుడు కొంచెం హెవీగానే రెడీ అవుతున్నా కాబట్టి కాంపాక్ట్ తర్వాత చేస్తున్నాను. నేను యూజ్ చేసేది లిక్విడ్ గ్లో మేకప్ ఫిక్సర్ అనమాట. చాలా షైన్గా అనిపిస్తుంది. నాకు తెలిసి మీకు క్లియర్గా తెలుస్తూ ఉండదు, ఎందుకంటే నేను డే లైట్లో చేస్తున్నా కాబట్టి. ఇది కూడా చాలా తక్కువ గాయస్. ఇక్కడ నేను డాట్ అండ్ కీ వాళ్ళది లిప్ బామ్ అప్లై చేస్తున్నా. ఇది కూడా చాలా మంచిగా ఉంది. ఇది 250 are 260 పడింది అనుకుంటా నాకు. నెక్స్ట్ ఐ షేడ్ వచ్చేసి న్యూడ్ నుంచి తీసుకున్నాను. నా ఫేవరెట్ I palette ఇది. దీంట్లో చాలా బాగుంటాయి షేడ్స్. నేను ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా నేను రీసెంట్గానే తీసుకున్నా, 1-2 మంత్స్ డిఫరెన్స్లోనే తీసుకున్నాను. ఇప్పుడు మీకు నేను చూపించే ప్రొడక్ట్స్ అన్నీ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అసలు. మీకు క్లియర్గా కావాలి అంటే మళ్ళీ చెప్తున్నా, కామెంట్ చేయండి. పక్కా నేను విత్ లింక్స్ నేను షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తాను, మర్చిపోకండి అసలు. నేను ఎందుకు ఇలా న్యూడ్ షేడ్స్నే పిక్ చేసుకుంటాను, అవే మంచిగా సెట్ అవుతాయి అనిపిస్తుంది నా ఫేస్కి.
ఐ మేకప్ కూడా నేను రెగ్యులర్గా ఏం వేసుకోను. ఏమైనా ఫ్యామిలీ ఫంక్షన్స్, మంచిగా మాకు క్లోజ్ అయిన వాళ్ళ ఫంక్షన్స్ అయితే కానీ ఇంతలా రెడీ అవ్వను. ఐ మేకప్లో కూడా బ్లెండింగ్ ఇంపార్టెంట్ అనమాట, సో జాగ్రత్తగా చేసుకోవాలి. నెక్స్ట్ రీకోడ్ జెల్ ఐలైనర్ యూస్ చేస్తున్నాను నేను. ఈ ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది. కాజల్ రెనే మిడ్నైట్ I pencil use చేస్తున్నా. ఇది కూడా చాలా బాగుంది, డార్క్గా అండ్ మనకి ఈజీగా ఉందన్నమాట పెట్టుకోవడానికి. టెక్స్చర్ కూడా చాలా బాగుంది. ఇవి అన్నీ కూడా నేను పర్పుల్ నుంచే తీసుకున్నాను రీసెంట్గా. ఇది వచ్చేసి నాకు అరౌండ్ 350 అలా పడింది. ఒక్కసారి పెట్టేసరికి చాలా డార్క్గా వచ్చేసింది. మీరు దీన్ని కాజలానే కాదు ఐలైనర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఐ మేకప్ అయితే కంప్లీట్గా అయిపోయిందనమాట. స్టిక్కర్ చేంజ్ చేసేసుకుని వేరే స్టిక్కర్ పెట్టేసుకున్నాను. నేను ఎప్పుడూ ఒక్కటే మోడల్ స్టిక్కర్ పెట్టుకుంటాను. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ బ్లష్ కూడా అప్లై చేసేస్తున్నా. ఇది కూడా అండర్ బడ్జెట్లోనే వచ్చేసింది నాకు. నెక్స్ట్ వచ్చేసి హైలైటర్ అనమాట. చిన్నగా నోస్కి మనకి హైలైట్ అయ్యే ప్లేసెస్ ఉంటాయి కదా, చీక్స్కి, నోస్కి, అండర్ లిప్స్కి అప్లై చేసేస్తే మంచిగా హైలైట్ అవుతుంది అనమాట. ఫోర్హెడ్కి కూడా చిన్నగా అలా పామినట్టు కాకుండా మంచిగా బ్లెండ్ చేసుకుంటా బ్లెండ్ చేసుకుంటా అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది అది. నేనేం పెద్ద ప్రొఫెషనల్ ఏం కాదు, నాకు వచ్చినట్టు మీకు చెప్పేస్తున్నాను, నేను చేసుకుంటాను. నార్మల్గా నా స్కిన్కి ఏంటంటే కాంపాక్ట్ రాసుకుంటేనే ఏదో పెద్ద రెడీ అయిపోయినట్టు కనిపిస్తాను. ఇప్పుడు మీకు ఎలా కనిపిస్తున్నానో నాకు అర్థం కావట్లేదు, బట్ డే లైట్లో చేస్తున్నా కదా, నాకు తెలిసి కొంచెం కాదు చాలా హెవీగా కనిపిస్తుంది మీకు. ఐబ్రో ప్యాలెట్ కూడా నేను పర్పుల్లోనే తీసుకున్నాను. ఇంతకు ముందు అయితే ఎన్వైబి వాళ్ళది యూజ్ చేసేదాన్ని అనమాట. బ్లాక్లోనే కొద్దిగా లైట్గా వచ్చింది, ఇంకొకటి గ్రీన్, ఇంకొకటి బ్రౌన్ అలా వచ్చింది. కానీ నాకు అంత నచ్చలేదు అది. నార్మల్గా నా ఐబ్రోస్ డార్క్గానే ఉంటాయి, బట్ షేప్ మంచిగా కనిపించడం కోసం అయితే నేను బ్రౌన్ కలర్ యూజ్ చేస్తున్నాను. And it's cost me around 360 or 380 అనుకుంటా. ఐబ్రోస్ హైలైట్ చేయడానికి కూడా ఈ ప్యాలెట్లోనే ఇచ్చాడు షేడ్, అది కూడా బాగుంది. బట్ నేను అంతగా యూజ్ చేయను అన్నమాట. అది చాలా బ్రాడ్గా ఉండేవి, బట్ ఒక్కసారి ఐబ్రో షేప్ పోతే మళ్ళీ మన పాత షేప్ రాదు అసలు. ఎన్నిసార్లు ట్రై చేశానో నేను. ఇంకా బ్రష్కే ఇంకొక వైపు ఐబ్రో షేపర్ ఉందన్నమాట. దాంతో కానీ మనం ఐబ్రోస్ని కోమ్ చేస్తే చాలా పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది దానికి. ఇంకా I ల్యాషెస్కి ఫరెవర్ 52 నుంచి మస్కారా అయితే తీసుకున్నాను. చాలా వాల్యూమ్ వస్తున్నాయి దీనికి. ప్రైస్ అంత గుర్తులేదు, నేను ఇది ఆఫ్లైనే తీసుకున్న. ప్లష్ సంతోషి శ్రీకర్స్ బొటిక్ ఉంటుంది కదా రాజమండ్రిలో, అక్కడ తీసుకున్నాను అన్నమాట. కొద్దిగా ఎక్స్పెన్సివే పడ్డది ఇది, బట్ వర్త్ it. లాస్ట్కి ఇంకా ఫేస్ మేకప్ అంతా అయిపోయింది. ఫైనల్గా లిప్ పెన్సిల్ అండ్ గ్లాస్ వేసేసి లిప్స్టిక్స్ కూడా నేను లిక్విడ్లోనే యూజ్ చేస్తాను మోస్ట్లీ. ఇలా ట్రెడిషన్గా రెడీ అయితే లిక్విడ్స్లోనే యూజ్ చేస్తాను. నాకు ఎందుకు దాంట్లోనే దొరుకుతాయి షేడ్స్ నాకు నచ్చినవి. మోస్ట్లీ రెడ్, ఇలా న్యూడ్ పింక్స్ అవే యూజ్ చేస్తాను ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు. ఇప్పుడు మీరు చూసిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా నేను రీసెంట్గానే తీసుకున్నా. కొన్ని ఆఫ్లైన్ అండ్ మోస్ట్లీ ఆన్లైన్లోనే తీసుకున్నాను నేను. మీరు ఎంతలా రెడీ అవినా లాస్ట్ మీకు బెస్ట్ అవుట్పుట్ ఇచ్చేది లిప్స్టిక్ మాత్రమే. అది లేకపోతే ఏదో లోటు కనిపిస్తానే ఉంటుంది మన ఫేస్ పైన. నేను చెప్పింది అవునా కాదా మీరు చెప్పండి. ఈ షేడ్ కూడా నేను కొత్తగానే ట్రై చేస్తున్నా, ఇంతకు ముందు ఎప్పుడు ట్రై చేయలేదు నేను ఆ షేడ్. ఇంక నేను ఎప్పుడు వేసుకునే హెయిర్ స్టైలే వేసుకున్నాను అన్నమాట. ఇదే సెట్ అవుతుంది అని కాదు, ఈ హెయిర్ స్టైలే సెట్ అవుతుంది అని కాదు, నాకు ఎలాంటి హెయిర్ స్టైల్స్ అయినా సరే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. బట్ నేను ఎందుకు ఈ హెయిర్ స్టైల్నే ప్రిఫర్ చేస్తాను పట్టు శారీస్కి ఆర్ ఎలాంటి హాఫ్ శారీ కట్టుకున్నప్పుడు అయినా ఇదే హెయిర్ స్టైల్ ప్రిఫర్ చేస్తాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇలా సెంటర్ పార్టీషన్ తీసి మధ్యలో చిన్నగా పఫ్లా పెట్టుకుంటాను అనమాట. అంటే ఇలా పాపిడి వచ్చేస్తుంది కదా, మనం సెంటర్ పార్టీషన్ తీసి మధ్యలో ఏమైనా పెట్టకపోతే చిరాగ్గా కనిపిస్తుంది అనమాట హెయిర్. ఇక్కడ నేను మొబైల్లో చూస్తూ వేసుకుంటున్నాను కానీ అసలు నాకు ఎలా వస్తుందో ఏంటో కూడా తెలియట్లేదు, వేసేస్తున్నాను అంతే. ఇలా అయితే పని అవ్వదని ఇంకా మిర్రర్ దగ్గరికి వెళ్ళి మంచిగా హెయిర్ సెట్ చేసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా ఫైనల్గా బ్యాలెన్స్ ఉన్నది జ్యువెలే కదా, స్టార్టింగ్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్, చంపు చవరాలు అన్నీ సెట్ చేసేసుకున్నాను మంచిగా. జ్యువెలరీ కూడా నేనేం అంత హెవీగా ఏం పెట్టుకోవట్లేదు, జస్ట్ వడ్డానం అండ్ నెక్లెస్ అంతే, పాపిడి బొట్టు. ఫైనల్గా ఎలా రెడీ అయ్యానో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ నోస్ రింగ్ అయితే పెట్టుకున్నాను కానీ నాకు అంత సెట్ అవ్వలేదు అనిపించింది నా నోస్కి. ఇంకా లాస్ట్కి నేను ఎప్పుడు పెట్టుకునే నోస్ రింగ్నే పెట్టుకున్నాను అనమాట. మీరు చెప్పండి, ఆ నోస్ రింగ్ బాగుందా ఈ నోస్ రింగ్ బాగుందా చెప్పండి. కుంకుమ లేనిదే అమ్మాయికి అందం రాదు కదా. లాస్ట్గా ఇంకా కుంకుమ పెట్టేసుకుని ఫైనల్ లుక్ అయితే మీకు చూపించేస్తున్నా. ఎలా ఉన్నా? బాగున్నానా? మంచిగా రెడీ అయ్యానా? నేనేదో ఫొటోస్ తీసుకుందాం ఎండలో అని పైకి వచ్చాను. నాతో పాటు మా కన్నయ్య కూడా వచ్చేసి ఎండలో ఇర్రగాడేశాడనమాట. వీడికి ఆట ఉంటే చాలు, ఇంక ఎండ లేదు వాన లేదు ఏమీ లేదు, 24 గంటలు ఆడుతా నా వెనకాల తిరుగుతానే ఉంటాడు.
వామ్మో, ఈ ఎండలో 2 నిమిషాలు ఉండేసరికి నాకు ఎనర్జీ అంతా డౌన్ అయిపోయింది. వీడు ఆడతానే ఉన్నాడు అలా తిరుగుతాని. ఈ ఎండలో ఇంకా ఫొటోస్కి పని అవ్వదు అని కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను నేను. అండ్ లుక్ ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks. Please do like, share and subscribe. See you all in the next video. Bye bye.